హాయ్, ఏం ఆట ఆడుతున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, తొక్కిడి బిళ్ళ ఇది ఒక రకమైన ఆట. దీన్ని ఫాస్ట్గా ఆడాలి. వంగనేసిన అవుట్. ఈ ఆటని మేము ఇప్పుడు ఆడి చూపిస్తాము.
ఎలా ఆడతారు?
కుంటుకుంటూ ఆడాలి. ఇక్కడ బిల్ల వేసిన దగ్గర మనం అక్కడ దూకకూడదు, వేరే గడిలో దూక్కుంటూ వెళ్ళాలి.
చెప్పు ఒకసారి ఎలాగ ఆడాలి. ఓకే, ఎలా ఆడతారు చూపించండి. ఇప్పుడు నువ్వు చెప్తా ఉండు.
బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా నిలబడి వేయాలి.
వెయ్యి నువ్వు
అలా వేసిన తర్వాత గీతలు టచ్ అవ్వకుండా ఆ బాక్స్లో దూక్కోకుండా.
ఇలా వేసిన తర్వాత ఆ బిల్ల లైన్ టచ్ అయితే అవుటేనా?
Yes, out.
Okay, బిల్ల ఉన్న గడిని టచ్ చేయకుండా నెక్స్ట్ బాక్స్ అనేది జంప్ చేయాలి, అంతే కదా? ఓకే, ఇప్పుడు చూడండి వీళ్ళు ఆడతారు, చూద్దాము ఎలాగ ఆడతారో.
పైగా ఫాస్ట్గా కూడా ఆడాలి.
ఓకే, ఫాస్ట్గా కూడా ఆడతారంటండి. మరి ఇది ఫాస్ట్గా ఆడాలట గేము. ఈ విధంగా కాయిన్స్ తీసుకొని అవతలకు రావాలన్నమాట.
అలా బిల్ల తీసుకోవాలన్నమాట.
ఈ విధంగా ఆడాలన్నమాట. నెక్స్ట్ సెకండ్ బాక్స్లో కాయిన్స్ వేస్తారు. అప్పుడు మనం ఫస్ట్ బాక్స్లో అనేవి లెగ్ అనేది పెట్టవచ్చు.
ఇప్పుడు ఈ బాక్స్
సెకండ్ బాక్స్లో లెగ్ పెట్టకుండా డైరెక్ట్గా ఇక్కడ జంప్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ప్రతిసారి ఈ ఆటను అనేది ఫినిష్ చేయాలన్నమాట. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, చూద్దాము ఏం చెప్తారో వీళ్ళు. వీళ్ళు ఆడుతున్నారు ఫ్రెండ్స్ ఈ విధంగా. మరి ఆ పాప నించుంది కదా, ఆ పాప అక్కడ నుంచి కాయిన్ విసిరింది. విసరంగానే ఆ కాయిన్ వచ్చేసి ఇలా లైన్కి టచ్ అవ్వడం జరిగింది. కాయిన్ ఇలా కాయిన్ అయితే లైన్ మీద పడితే ఆ వ్యక్తి అనేవాడు అవుట్ అనమాట. నెక్స్ట్ టైం మళ్ళీ వేరే వాళ్ళు ఆడాలన్నమాట గేము. చెప్పు.
లైన్స్ టచ్ చేయకూడదు. కాయిన్ అవతలకి పడాలి. కళ్ళు మూసుకొని ఆడాలి. పైగా లైన్స్ తొక్కకూడదు.
అవును ఫ్రెండ్స్, ఇందాక మనం ఒక స్టెప్ చూసాము. అది ఆ విధంగా అన్ని బాక్సులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరైతే కంప్లీట్ చేస్తారో అవుట్ అవ్వకుండా నెక్స్ట్ ఇది రెండో స్టెప్ అనమాట. రెండో స్టెప్ ఏంటంటే ఇలా నుంచొని కళ్ళు మూసుకొని వీళ్ళు ఇక్కడ నుంచి కాయిన్ అనేది ఈ విధంగా ఇక్కడ వరకు వేస్తారు కాయిన్ అనేది. ఆ కాయిన్ అనేది అవతల పడితే, ఆ సరౌండింగ్లో పడితే కాయిన్ అవుట్ అనమాట. ఆ వ్యక్తి మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఆడుతారు. అలా ఇప్పుడు ఈ కాయిన్ ఇక్కడ చూడండి, వాళ్ళు ఆడుతారు, చూద్దాము.
చూశారు కదా, ఆ కాయిన్ వేశారు. కాకపోతే యువతలు వచ్చింది కాబట్టి ఆ పాప అనేది అవుట్ కాలేదు. ఇప్పుడు ఆ పాప అనేది ఈ గేమ్ను స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఎలా స్టార్ట్ చేస్తారంటే అక్కడ నుంచి కళ్ళు మూసుకొని రావాలన్నమాట. వాళ్ళు ఒక వర్డ్ చెప్తారు, రైట్ are wrong అని చెప్తారు.
బాక్స్లో రెండు
రైట్ అంటే కరెక్ట్గా ఆ బాక్స్లో వస్తున్నాయి రైట్ అంటారు. ఆ లైన్ని టచ్ చేస్తే వాళ్ళు అవుట్ అనమాట. నెక్స్ట్ ఆ పాప వెళ్ళిపోయి నెక్స్ట్ వేరే పాప ఎక్కడైతే గేమ్ కంటిన్యూగా ఉందో ఆ పాప వేరే పాప అక్కడ నుంచి ఆ గేమ్ అనేది ఆడుతారనమాట.
పైగా ఈ బాక్స్ రెండు కాళ్ళు, పైగా ఈ బాక్సుల్లో రెండు కాళ్ళు వేయాలి.
సరే చూద్దాము ఎలా ఆడుతుందో పాప. ఓకే,
రైట్ రైటా రాంగా? రైటా రాంగా?
ఆమె నాన్నవే.
రైటా రాంగా?
ఆమె నాన్న.
రైటా రాంగా?
రాంగ్.
అలాగే ఉండు. అదిగో చూసారా, రైట్ are కళ్ళు మూసుకొని రావడం కాబట్టి ఆ లైన్ టచ్ అవ్వడం వల్ల ఆ పాప అనేది అవుట్ అనమాట. నెక్స్ట్ వేరే వాళ్ళు ఈ గేమ్ అనేది ఆడటం స్టార్ట్ చేస్తారు.
నేను
ఎవరు ఏ గేమ్లో ఏ స్థాయిలో అవుట్ అయ్యి ఉన్నారో ఆ స్థాయి నుంచి ఆడతారన్నమాట. ఇప్పుడు ఒక పాప అనేది ఒక స్థాయి దాటి వచ్చి ఇది రెండో స్థాయిలో ఆడుతుంది. మొత్తం 3 లెవెల్స్లో ఈ గేమ్ అనేది కంప్లీట్ అవుతుంది. సరే చూద్దాము. సరే, ఈ పాప ఇందాక అవుట్ అయిపోయింది. మన గేమ్ రూల్స్ చెప్పాలి కాబట్టి ముందుగా గేమ్స్ రూల్స్ చెప్తున్నాము. ఈ పాప అక్కడి నుంచి ఇలా వచ్చేసింది అనుకోండి, కరెక్ట్గా ఆ కాయిన్ అనేది ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు ఆ పాప అనేది ఎన్ని అడుగుల్లో ఉందని ఒకరు అడుగుతారు. ఇప్పుడు ఎన్ని అడుగులు ఉంది ఇది
ఒక్కడుగు.
చూడండి. ఈ పాప ఒక్కడుగు అని చెప్పింది, ఈ పాప ఒక్కడుగు అని చెప్పింది. ఇప్పుడు ఈ పాప ఒక్కడుగులోనే ఆ కాయిన్ని టచ్ చేయాలన్నమాట. సరే చూద్దాము ఎలా టచ్ చేస్తుందో లేదో చూద్దాము. Okay start. Okay, touch చేసింది. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ గేమ్ చూడండి ఎలా ఉంటుందో. సరే చూద్దాం ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఈ గేమ్ అనేది ఈ లెవెల్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేరే లెవెల్ ఉందంట. ఆ లెవెల్ ఏంటంటే ఇక్కడ ఈ అడ్డంగా ఉన్న గళ్ళు పువ్వులు అని అంటున్నారు. ఈ రెండు బాక్సు, ఈ రెండు బాక్సులు ఉన్నాయి పువ్వులు అనమాట. ఇక్కడ ఉన్నవి స్ట్రైట్గా ఉన్నవి రెండు, ఈ మధ్యలో ఉన్నది ఒక బాక్సు. ఇవి కాయలట. మరి వీటిని ఏ విధంగా ఆడుతారో చూద్దాము. ఇప్పుడు మనం ఆ బాక్సులు పువ్వులా కాయలా అని బాక్సులు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే ఈ పాప ఆ బాక్స్కి వెనక వైపున నించొని ఇలా అలా విసురుద్ది అనమాట.
అంటది.
వెనకాల నుంచి బాక్స్కి విసురుద్ది.
అవుట్.
ఎందుకంటే వీళ్ళు పువ్వులా కాయలా అని తను అడిగిన తర్వాత వీళ్ళు కాయలంటే కాయల మీదే కాయిన్ వేయాలి, పువ్వులు అంటే పువ్వుల మీదే కాయిన్ అనేది పడాలన్నమాట. అలా పెడితేనే ఆ పాప అనేది విన్ అవడం జరుగుతుంది. మరి ఆ పాప ఇప్పుడు ఎక్కడ వేసిందో కాయిన్ని మనం తెలుసుకుందాం.
పూల కాయల కాయలు.
కాయలు.
ఓకే ఫ్రెండ్స్, ఆ పాప పువ్వుల కాయలని అడగడం జరిగింది. వీళ్ళేమో కాయలు అని చెప్పారు. కాయలు అంటే మనం చూస్తున్నాం కదా, అక్కడున్న రెండు బాక్సులను ఈ సింగిల్గా ఉండే బాక్సులు అనమాట కాయలు. ఈ రెండు జంట బాక్సులు, ఈ రెండు జంట బాక్సులు పువ్వులు అనమాట. ఇప్పుడు వాళ్ళు కాయలు అన్నారు కాబట్టి ఈ పాప కాయల దగ్గర ఆ కాయిన్ అనేది వెళ్ళాలి. అలా వేస్తేనే తను గెలిచినట్టు అనమాట. Okay start. Okay friends, ఈ పాప వేసింది. వేయంగానే వాళ్ళు కాయలు అన్నారు, కానీ ఇక్కడ పువ్వుల దగ్గర పడింది కాయిన్. ఈ జంట బాక్సులు కాబట్టి ఇవి పువ్వులు, అవి కాయలు కాబట్టి ఆ పాప అనేది రైట్ ప్లేస్లో వేయలేదు కాబట్టి ఆ పాప అనేది అక్కడితో అవుట్ అవుతుంది. నెక్స్ట్ వేరే వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారో గేమ్, ఆ గేమ్లో నుంచి స్టార్ట్ చేస్తారనమాట.
ఎవరికైతే వస్తుందో
ఆ బాక్స్లో ఎవరైతే కరెక్ట్గా కాయిన్ అనేది వేస్తారో వాళ్ళకి ఆ బాక్స్ అనేది సొంతం అనమాట. ఆ సొంతం అయిన తర్వాత ఆ బాక్స్లో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ఆ బాక్స్ని ఆ బాక్స్లో లెగ్ అంటే కాలు పెట్టడానికి అర్హత లేదనమాట ఈ గేమ్లో. అంటే వాళ్ళు ఆ మిగతా డబ్బాలో, మిగతా బాక్సుల్లోనే వాళ్ళు లెగ్ అనేది గ్రౌండ్లో టచ్ చేయాలి. అలా చేస్తేనే ఎలా ఎవరైతే ఎక్కువగా చేస్తారో వాళ్ళు ఈ గేమ్ అనేది విన్ చేస్తారు. ఎవరైతే ముందు ఫినిష్ చేస్తారో వాళ్ళు ఈ గేమ్ అనేది గెలిచినట్టు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
Thank you.
Okay friends, ఈ చిన్నారి పాపలకు ఈ ఆట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.
వంగలేసింది, అవుట్ అయిపోయింది పాప. తన్విక అవుట్ వచ్చి అవుట్ అయ్యావు. అత్త అవుట్ అవుట్ అయినా ఎందుకు అవుట్? అది అత్త అవుట్ అయింది. స్లోగా ఆడింది, పైగా వంగలేసింది. అవుట్ అయిపోయింది.
అవుట్ అయిపోయింది.
రెండు సార్లు వేసింది అక్క. అక్క అదే రెండు సార్లు ఇది.
చెప్పరా. అమ్మ లెక్కి నువ్వు ఒకటి అయినా అవుతుంది. వంగలేదు.